జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇంగ్లీష్ క్యాలెండర్ ఇయర్ ప్రకారం 2025వ సంవత్సరంలో మొదటి నెల అయిన జనవరి మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఈ క్యాలెండర్ ఇయర్ ఓపెనింగ్ మాసమైన జనవరి మాసంలో ఎలా ఉండబోతుంది? అసలు మొదటిగా గోచార గ్రహ గమనాలు ఏ ఏ రాశుల్లో గోచార గ్రహస్థితులు చోటు చేసుకున్నాయో అవి మనం ఒకసారి చూద్దాము. అన్నిట్లోకి వృషభ రాశిలో గురు భగవానుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు. మంగళ్ కర్కాటక రాశిలో సంచారము వక్రగతిలోనే ఉన్నారు. వక్రగతిలో ఉన్న మంగళ్ 21వ తారీఖు నుంచి మిథున రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కేతు భగవానుడు కన్యా రాశిలో ఆయన సంచారం సాగిస్తున్నాడు. వృశ్చిక రాశిలో 5వ తారీఖు వరకు బుధ భగవానుడు సంచారం చేస్తూ 6వ తారీఖు నుంచి వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి వచ్చి మళ్ళీ 25వ తారీఖు, ఈ నెల 25వ తారీఖు ధనుసు రాశిలోంచి మళ్ళీ మకర రాశిలోకి ఆయన వస్తున్నారు. ఈ నెల సూర్యనారాయణమూర్తి ధనుర్మాసంలో మొదటి పక్షం వరకు సంచారం, అంటే 14వ తారీఖు వరకు కూడా ఆయన ధనుసు రాశిలో ఉంటారు. 14వ తారీఖు నుంచి ధనుసు రాశిలోంచి మకర రాశిలోకి మారుతున్నారు. అలాగే శని మహారాజు అలాగే శుక్రాచార్యుల వారు వీళ్ళిద్దరూ కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్న శుక్రాచార్యుల వారు ఈ నెల 29వ తారీఖు నుంచి కుంభరాశిలోంచి మీనరాశిలోకి ఆయన అడుగు పెడుతున్నారు. ఈ నెల మనకి గోచారంలో ఉన్న విశేషమైన గ్రహస్థితులు ఒక 3 ఉన్నాయి. ఇందులో రెండిటి గురించి నేను విడివిడిగా వీడియోలు చేశాను, మన ఛానల్లో ఉన్నాయి, అవి ఒకసారి చూడండి. మొదటి రెండు నేను చేసినవి ఏంటంటే మంగళ వక్రగతి, దీని గురించి 12 వీడియోలు ప్రతి రాశి వాళ్ళకి విడివిడిగా ఇన్ డీటెయిల్గా మొత్తం అన్ని వివరాలు మన ఛానల్లో ఉన్నాయి. అలాగే శశి శుక్ర యోగము, దీని గురించి కూడా అన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకొక విశేషాంశం ఏంటంటే ఈ రెండింటితో పాటు ఇంకొక విశేషాంశం ఏంటంటే సూర్యనారాయణమూర్తి ధనుర్మాసంలో మొదటి పక్షం సంచారము, తర్వాత రెండవ పక్షంలో ఆయన మకర రాశిలో సంచారము. అయితే ఎందుకు అంత స్పెషల్ అంటే సూర్యనారాయణమూర్తి యొక్క ప్రతి నెల కూడా ఆయన ఒక్కొక్క రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు ఖచ్చితంగా అది చాలా ఉత్తమమైన సమయం. ఆ రోజు మనకి విశ్వంలో అత్యంత అనుకూలమైన శక్తులు ఉంటాయి. రవి సంక్రమణ రోజు అనేది చాలా మంచిది. అందులో ఆయన ఎప్పుడైనా సరే ఉత్తరాయణం, దక్షిణాయనము, ఈ రెండు ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలము, సో సంక్రమణ ఇప్పుడు కర్కాటక రాశిలోకి ఆయన వచ్చినప్పుడు, మకర రాశిలోకి ఆయన వచ్చినప్పుడు చాలా విశేషమైన శుభ సమయం. ఎప్పుడైతే సూర్యనారాయణమూర్తి దక్షిణాయనంలో కర్కాటక రాశిలోకి వస్తారో అక్కడి నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇప్పుడు దక్షిణాయన పుణ్యకాలం అయిపోయింది, వచ్చేసింది. 15వ తారీఖు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది.
15వ తారీఖు నుంచి ప్రారంభం అవడానికి ముందుగా ఆయన ధనుసు రాశిలో సంచారం చేస్తున్నారు. ధనుసు రాశిలో ఆయన సంచారం చాలా మంచిది. ఇదేంటంటే దేవతలకి బ్రాహ్మీ ముహూర్తం ధనుసు రాశి. ధనుసు రాశిలో సూర్యనారాయణమూర్తి సంచారము. ఇక్కడి నుంచి ఇంకా ఉదయం సమయం అనమాట. ఉత్తరాయణ పుణ్యకాలం అంటే దేవతలకి పగటి సమయము. 15వ తారీఖు నుంచి సూర్యనారాయణమూర్తి మకర రాశిలోకి ఎప్పుడైతే ఆయన అడుగు పెడతారో అక్కడి నుంచి దేవతలకి పగటి సమయం ప్రారంభమవుతుంది. చాలా అత్యద్భుతమైన సమయము. ఏమవుతుందంటేనండి, ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆయన భూమికి దగ్గరగా దగ్గరగా దూరంగా ఉన్న ఆయన దగ్గర దగ్గరగా జరుగుతారు. అండ్ ఆయన ఆయన ఆయనం అంటే ప్రయాణమే కదా, ఆయన ప్రయాణం కూడా ఉత్తరం వైపు సాగుతుంది. దక్షిణాయన పుణ్యకాలంలో ఏమవుతుందంటే ఆయన భూమికి దూరం దూరంగా దూరంగా వెళ్తాడు. ఆయన ప్రయాణం కూడా దక్షిణం వైపు సాగుతుంది. అందువల్ల దక్షిణాయనంలో చలి ఎక్కువగా ఉంటుంది. కారణం ఏంటంటే సూర్యనారాయణమూర్తి భూమి నుంచి కొంచెం కొంచెం దూరంగా వెళ్తూ ఉంటారు కాబట్టి ఉష్ణోగ్రతలు తగ్గుతాయి, భూమికి తగ్గుతుంది కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆయన దగ్గరికి దేవుడి దగ్గరికి వస్తారు, భూమి దగ్గరికి వస్తారు, భూమాత దగ్గరికి వస్తారు. కాబట్టి మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎండలు అవి కొంచెం ఎక్కువగా మన ఉత్తరాయణ పుణ్యకాలంలో చూడటానికి కారణం అది. అయితే సూర్యనారాయణమూర్తి ఉత్తరాయణ పుణ్యకాలం అంటే చాలా మంచిది, దేవతలకి పగటి శుభ సమయం అని చెప్పి మనం తెలుసుకోవాలి. అసలు ఈ మాసము ద్వాదశ రాశుల వాళ్ళకి ఇదొక విశేషాంశము. ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ మాసం ఎలాంటి ఫలితాన్ని గోచార గ్రహ దేవతలు కలగజేస్తున్నారో అవన్నీ కూడా మనం ఒక్కొక్క రాశి వాళ్ళకి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. Mithuna rasi. మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ మాసము మీకు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే చాలా మంచి శుభ సమయము. మీరు ఉద్యోగం వ్యాపారస్తులు అయితే కనుక వ్యాపారస్తులకి ఈ మాసం మొదటి పక్షం చాలా బాగా ఉంది. అంటే రెండవ పక్షం బాగోలేదని కాదు, రెండవ పక్షం మీద మనం పోలిస్తే కనుక మొదటి పక్షం చాలా బాగా ఉంది. అంటే 15వ తారీఖు వరకు చాలా బాగా ఉంది. 15వ తారీఖు తర్వాత నుంచి కూడా బాగున్నా సరే ముందు 15 రోజులు కంపేర్ చేస్తే దాని మీద ఇది తగ్గి ఉంటుంది. అలాగా మన వ్యాపారస్తులకి అందరికీ కూడా ఈ మాసం అనుకూలమైన శుభ సమయమే. కాకపోతే ఉద్యోగస్తులకి కొంచెం డబ్బు ఖర్చు ఉంటుంది. ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి డబ్బు ఖర్చు అయితే కొంచెం ఉంటుంది. మేబీ మీ ఇంట్లో ఒక గెట్ టుగెదర్, ఒక ఫంక్షను, ఏదైనా ఒక పూజ, ఇలాంటి వాటి కోసమే డబ్బు ఖర్చు ఉంటుంది. కానీ వృధా ఖర్చులు, అనవసరమైన ఖర్చులు ఉండవు. ఒకసారి ఖర్చులు ఎలా ఉంటాయంటే అది పెట్టేశాక మనం అయ్యో అని అనుకునే విధంగా కొన్ని ఖర్చులు వస్తాయి. సో ఇప్పుడైతే అలాంటి ఖర్చులు అయితే మీకు డెస్టినీ ఇవ్వట్లేదు, మంచి ఖర్చులను ఇస్తున్నా. అంటే మీకు ఎంజాయ్మెంట్ అంటే ఏదో ఒక పర్పస్ తోటి, ఒక రీజన్ తోటే ఖర్చులు ఉంటాయి కానీ అనవసరంగా ఉండదు. ఈ మాసము విదేశాలు వెళ్ళాలని ప్రయత్నించే వాళ్ళు కొంత మీ ప్రయాణాన్ని ఈ మాసం వరకు అట్లీస్ట్ 15వ తారీఖు వరకు అయితే పోస్ట్పోన్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు మళ్ళీ మీరు ప్రయత్నాలు మీరు చేయొచ్చు. ఏంటంటే విదేశాలు వెళ్ళడానికి పూర్తిగా అనుకూలమైన సమయం కాదు. మీకు ఏమాత్రం అవకాశం ఉంటే కనుక ఈ మాసం వరకు ప్రయాణాలు అవాయిడ్ చేయండి. అది విదేశం నుంచి స్వదేశం కావచ్చు, స్వదేశం నుంచి విదేశం కావచ్చు. ఈ రెండిట్లో ఎక్కడైనా సరే కొంత ప్రయాణాలు మీరు అవాయిడ్ చేస్తే మంచిది. అది ఈ మాసం ఆరోగ్యం విషయంలో చాలా చక్కగా ఉంది. సంతానం యొక్క అనుకూలత చాలా బాగా ఉంది. మీ సంతానం యొక్క అనుకూలత బాగా ఉంది. అలాగే మీ సంతానానికి సంబంధించిన గుడ్ న్యూస్లు మీరు వింటారు. ఈ మాసము చాలా మంచి గుడ్ న్యూస్లు వింటారు. అది మీకు చాలా సంతృప్తినిస్తుంది. మీ సంతానము హార్డ్ వర్క్ ఇన్నాళ్ళు చేసిన హార్డ్ వర్క్కి మంచి రిజల్ట్స్ వస్తాయి. మీ సంతానం ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటే అది చక్కగా సఫలీకృతం అవుతుంది. అలాగే మీకు కూడా మీరు అనుకున్నది ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో ఇంటి పరంగా ఇల్లు నిర్మాణం చేయాలని కావచ్చు, ఇల్లు కొనాలనుకున్నా, లేదా ఇంటికి సంబంధించిన ఏదైనా పనులు కనుక మీరు ప్లాన్ చేసుకుంటూ ఉంటే ఈ మంత్ నుంచి అవన్నీ కూడా చక్కగా సఫలీకృతం అవుతాయి. అవన్నీ కూడా చక్కగా మేనిఫెస్ట్ అవుతాయి మీకు. దాంతోపాటు ఏంటంటే ఈ మాసం మీకు శని మహారాజు కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. ఆయన మీకు ఇక్కడ ఏంటంటే మీకు రెండు పూర్వపుణ్య స్థానాలండి. ఒకటోది మీ పంచమాధిపతి శుక్ర భగవానుడు, అలాగే మీకు నవమాధిపతి శని మహారాజు. వీళ్ళిద్దరూ కూడా పంచమ స్థానం మొదటి పూర్వపుణ్యస్థానం, నవమ స్థానం రెండవ పూర్వపుణ్యస్థానం. వీళ్ళిద్దరూ కూడా కలిసి మీకు నవమ స్థానంలో సంచారం చేయడము శ్రీలక్ష్మి యోగానికి ఇది ఒక కర్టన్ రైజర్ అనమాట. అంటే మంచి శ్రీలక్ష్మి యోగము ఈ మాసం సిద్ధించడానికి చక్కటి అవకాశం ఉంది. అది మీరు ఆల్రెడీ విదేశాల్లో ఉంటే కనుక ఇంకా మంచి శుభ సమయం. అంటే ఇప్పుడు విదేశాలు వెళ్ళడానికి, విదేశాల నుంచి రావడానికి అనుకూలం కాదు కానివ్వండి, మీరు విదేశాల్లో ఉంటే మీకు ఇంకా కొన్ని మంచి ప్రోగ్రెసెస్, మీరు విదేశాల్లో మీకు ఏదైనా ఇష్యూస్ తోటి బాధపడుతుంటే అది ఇంటికి సంబంధించింది కావచ్చు, ల్యాండ్కి సంబంధించింది, ఇవేవైనా సరే వాటిల్లోంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఈ మాసం మీకు గోచారం ఒక ఇండికేషన్ ఏంటంటే ఈ మాసంలో మీకు కళలో దేవీ దేవతలు కొంత ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. మీరు ఎక్కడికో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినట్లు, ఆలయం ఇదివరకు ఎప్పుడో చూసినట్లు అనిపించడము, అవన్నీ అంటే కొన్ని కళలు, అంటే నేను ఉత్తగా ఎగ్జాంపుల్కి ఇలా చెప్తున్నా, ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. కళల ద్వారా కొన్ని ఇండికేషన్స్, దైవం యొక్క ఆశీస్సులు మీకు శకునాల ద్వారా కావచ్చు, చక్కగా కళల ద్వారా కావచ్చు కనిపిస్తుంది. ఒక నిండు ముత్తైదువ చక్కగా నిండుగా మీ వంక చూస్తూ నవ్వడం కలలో, అలాగా, లేదా మీరు ఎటన్నా బయటకు వెళ్తున్నప్పుడు చక్కగా నిండు ముత్తైదువ స్త్రీ మీకు ఎదురు రావడము, లేదా ఎవరైనా సరే పూలు పళ్ళు పట్టుకొని ఎదురు రావడము, మంగళ వాయిద్యాలతోటి ఎదురు రావడము, ఇవి కలలో కనిపించినా నిజంగా కనిపించినా కూడా ఇక్కడ ఏంటంటే మీకు గురు శుక్రులు ఇద్దరూ కూడా మిమ్మల్ని ఏకకాలంలో దీవిస్తున్నారని మీరు గ్రహించాలి. అందువల్లే మనకి ఎప్పుడైనా సరే మనకి ప్రకృతి కొన్ని ఇండికేషన్స్ పంపిస్తుంది. కళల ద్వారా కావచ్చు, లేదా శకునాల ద్వారా కావచ్చు, మనకి కొన్ని పాజిటివ్ ఇండికేషన్స్ పంపిస్తుంది. ఈ మాసంలో పాజిటివ్ ఇండికేషన్స్ మీరు చూస్తారు. అలాగే మీ మైండ్ అంతా కూల్గా ఉంటుంది. ఈ మాసం ప్రతి దేనికి కూడా టెన్షన్ పడరు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, అస్సలు వేవరింగ్ ఉండదు. మైండ్ అంతా చాలా కామ్గా, చాలా సెటిల్డ్గా, ప్రశాంతంగా, చాలా రోజుల తర్వాత ఇంత ప్రశాంతంగా ఉన్నాను అని మీరు అనుకునే విధంగా ఈ మాసంలో మీకు గోచార గ్రహస్థితులు కరుణిస్తూ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో బాగా ఉంది, సంతానం విషయంలో బాగా ఉంది, ఇంకా మిగతా అన్ని విషయాల్లో విద్యార్థిని విద్యార్థినులకి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది. ఇవి ఈ మాసం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి. పరిహారము ఈ మాసంలో ద్వాదశ రాశిలో వాళ్ళు కూడా చేసుకోవాల్సిన పరిహారము సూర్యనారాయణమూర్తికి సంబంధించినది. ఎందుకంటే ఆయన ధనుసు రాశిలో సంచారం చేస్తే ఇంకా మకర రాశిలోకి ఆయన వచ్చినప్పుడు చాలా మంచిది. ఈ మకర రాశిలోకి ఆయన అడుగు పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే సంక్రమణ రోజుల్లో కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. మనకి సత్యనారాయణ స్వామి వ్రతకల్పంలోనే ఉంటుంది కదా, పౌర్ణమి రోజు కానీ, ఏకాదశుల్లో కానీ, లేదా రవి సంక్రమణ దినాల్లో కానీ ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో వాళ్ళకి అత్యంత శుభ ఫలితాలు ఉంటాయని మనకి వ్రతకల్పంలోనే ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మనము 15వ తారీఖు నుంచి, జనవరి 15వ తారీఖు నుంచి అడుగుపెట్టబోతున్నాం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశించేప్పుడు ఆ రోజు పర్టికులర్గా ఎవరైతే కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో వాళ్ళ మటుకే వాళ్ళు ఒక బ్రహ్మగారిని పిలిచి మీ మటుకే మీరు చేసుకోండి, ఎంత శక్తి ఉంటే అంతలో చేసుకోండి, లేదా గుడిలో సామూహికంగా జరిగిన చోటైనా మీరు చేసుకోవచ్చు. ఈ రెండిటికి శక్తి లేదు. ఒక్కొక్కసారి డబ్బు కావాలి, అలాగే ఓపిక కావాలి, అంటే ఆరోగ్యం సహకరించాలి. మూడవది ఏంటంటే పరిస్థితులు అనుకూలించాలి. సో డబ్బుకి ఆరోగ్యానికైతే మనం ఏం చేయలేం. పరిస్థితులు ఒక్కొక్కసారి డబ్బు ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, పరిస్థితులు అనుకూలించవు. ఏ కారణాల రీత్యా ఇంట్లో ఎవరైనా గతించిన రోజుల్లో ఉంటే అప్పుడు చేసుకోవడానికి అవకాశం ఉండదు, అదొకటి. సెకండ్ థింగ్ ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు ఏమన్నా పీరియడ్లో ఉంటే అప్పుడు కూడా చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో పరిస్థితులు అనుకో, లేదా బిజీ షెడ్యూల్లో ఉంటారు.
ఏదన్నా బయట ఊరికి అదే రోజు వెళ్ళాల్సి వస్తారు. అప్పుడు కూడా మీకు డబ్బు, శక్తి ఉన్నా చేసుకోలేకపోవచ్చు. సో అసలు ఏ కండిషన్లో అయినా సరే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోలేకపోతే కనుక, చేసుకుంటే చాలా మంచిదండి. చేసుకోలేకపోతే సూర్యనారాయణ మూర్తి నడకని మీరు గమనించండి. ఉత్తరం వైపు ఆయన ప్రయాణిస్తున్నాడంటే ఈ 6 నెలలు ఆయన నడకని మనం పట్టుకుంటే చాలండి. ఇంకా మకర రాశిలో ఆయన ప్రవేశించినప్పుడు ఆ 15వ తారీఖు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా, లేదంటే ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ నామాన్ని ఆ రోజు జపించిన, రోజంతా జపించిన, వ్రతం చేసుకోలేకపోయినా మనము తత్తుల్యమైన ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. నమో భగవతే సత్యదేవాయ, నమో భగవతే సత్యదేవాయ, నమో భగవతే సత్యదేవాయ. సూర్యనారాయణమూర్తి ఉత్తరం దిశ వైపు ప్రయాణించే శుభ సమయము, దేవతలకి పగటి శుభ సమయము. ఈ సంక్రమణ రోజుల్లో కనుక ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో ఇంక ఈ ఆయన మాయనమంతా మన జీవితంలో టార్చ్ పెడతాడు, మనల్ని ఒక లైమ్ లైట్లోకి తీసుకెళ్తారు. ఇది ఈ మాసానికి సంబంధించిన రెమెడీ అనమాటకు అనుకోకండి. ఇది 6 నెలల వరకు మనకి పనికొచ్చే శుభత్వాన్ని ఇచ్చే రెమెడీ. 15 మనం దక్షిణాయనప్పుడు కూడా దక్షిణాయనం సంక్రమణం అయినప్పుడు చేసుకోవడం, ఉత్తరాయణ సంక్రమణం చేసుకుంటే కనుక మనకు అసలు సంవత్సరం అంతా కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వ్రతం చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు మనం తెలుసుకున్నట్లు ఇది చేస్తే, ఇంకా సూర్యనారాయణ మూర్తిని పట్టుకొని ఆయన అడుగుజాడల్లో మనం నడిస్తే కనుక, ఆయన ఎటు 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 వెళ్తూ వెళ్తూ ఉంటే మనకు అక్కడ అంతా కూడా వెలుగులు ఉంటాయి అన్నమాట. సో మన జీవితంలో ఆయన వెలుగుల్ని ప్రసరించే శుభ సమయంలో మనం ఉన్నాం కాబట్టి దాన్ని పరిపూర్తిగా మనమందరం కూడా అందుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇలా సూర్యనారాయణమూర్తిని మనం ఆయన గమనాన్ని పట్టుకొని తద్వారా దేవతల యొక్క కృపను మనం పొందడానికి ఇది అనువైన శుభ సమయం. ఈ విధంగా సూర్యనారాయణమూర్తి మన జీవితంలో సౌభాగ్యాన్ని తెచ్చిపెట్టాలని చెప్పి, సూర్యనారాయణమూర్తి మన జీవితంలో సర్వసంపదల్ని తెచ్చిపెట్టాలని, సూర్యనారాయణమూర్తి మనందరికీ కూడా ఆరోగ్యం అనే మహాభాగ్యాన్ని ఇవ్వాలని చెప్పి, అలాగే సూర్యనారాయణమూర్తి మనందరికీ జ్ఞాన సంపదని ప్రసాదించాలని చెప్పి మనందరి తరఫున నేను కూడా సూర్యనారాయణమూర్తిని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.